హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. It's me Srihan. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మనకు ఒక భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చిందండి. మహిళల ఖాతాల్లోకి ఒకేసారి మనకు ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయలు మరియు పదమూడు వేల రూపాయలు అయితే విడుదల చేయబోతున్నట్లు ఫైనల్గా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే మనకు మరొక పథకాన్ని ప్రారంభిస్తున్నటువంటి నేపథ్యంలో మహిళల కోసం అయితే ఈ రెండు పథకాలకు ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మహిళలకు కొన్ని పథకాలను ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి ఈ పథకాలన్నీ కూడా ప్రభుత్వం విడుదల చేసినా కానీ ఇక్కడ ఇంకా జమకాన జమ కానటువంటి వారు ఉన్నారు. దాంతోపాటుగా కొత్త పథకానికి దరఖాస్తులు స్వీకరించేందుకు కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందండి. మరి ఈ యొక్క పథకాలకు మనం దరఖాస్తులు స్వీకరించాలంటే మనం చేయాల్సినటువంటి అప్డేట్ ఏంటి, మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పథకాలకు మనం దరఖాస్తు చేసుకోవచ్చు, ఎలా దరఖాస్తు చేసుకోవాలనే వివరాలని కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా, మిస్ చేయకోకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు వీడియో అనేది పూర్తిగా అర్థమైపోతుంది. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి వీడియో ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్లో పెట్టుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వీడియో అనేది వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకోకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ మహిళలకు ఈ యొక్క పథకాలను ప్రారంభించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు మొట్టమొదటిసారిగా అమలయ్యేటువంటి పథకం ఏంటి అంటే, ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకున్న తర్వాత ekyc ఎలా చేసుకోవాలి, పిఏ ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు క్లారిటీగా తెలియజేస్తాను. అంటే ఇవన్నీ కూడా చేసుకుంటేనే మనకు ఆ డబ్బులు వస్తాయి కాబట్టి ఇవన్నీ కూడా మనం ఎలా కంప్లీట్ చేసుకోవాలి, మరి ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయి, ముందుగా ఏ బ్యాంక్ అకౌంట్లోకి వస్తాయి, ఏ జిల్లా వారికి వస్తాయి అనే వివరాలన్నీ కూడా కంప్లీట్గా మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో అండి ఇది. ఈ వీడియోని ఎక్కడ ఆపుకోకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుందండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ముఖ్యంగా మన యొక్క ఈ మహిళల కోసం ప్రత్యేకంగా ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే ఇవ్వబోతుందన్నమాట.
మరి ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే ప్రభుత్వం తీసుకురాబోతుంది. ఈ పథకానికి సంబంధించి ఆల్రెడీ ప్రభుత్వం అయితే మనకు కొన్ని విధి విధానాలను కూడా ప్రకటించింది. గతంలో మనకు అనేక అప్డేట్స్ని అయితే తీసుకొచ్చింది. మరి ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తాము అని చెప్పేసి గతంలో చెప్పలేదు. కానీ ఇప్పుడైతే అధికారికంగానే మనకు ఈ పథకాన్ని ఫలానా తేదీ నుంచి ప్రారంభిస్తాము అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందండి. ముఖ్యంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది మనం అప్లై చేసుకోవాలంటే మనకు పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ఈ పథకం వర్తిస్తుందండి. మరి ఈ పథకానికి సంబంధించి ఈ యొక్క వీళ్ళందరికీ కూడా యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని చెప్పింది కాబట్టి ఏపీ ప్రభుత్వం మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన వయస్సుని తగ్గించడం జరిగింది. అంటే గతంలో మనకు పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉంటే ఇప్పుడు పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు అయితే చేయడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, మహిళలు మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కులాలకు సంబంధించినటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకం అనేది వర్తి వర్తిస్తుంది. అది కూడా కనీస వయసు పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాలు ఉండాలి. గతంలో యాభై తొమ్మిది, ఇప్పుడు యాభై సంవత్సరాలే. మరి రేషన్ కార్డు, ఆధార్ కార్డు, వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలండి. మరి ఈ యొక్క కనీస అర్హతలు అన్నమాట. అంటే ఒక పథకానికి ఈ పథకానికి మీరు ఎలిజిబులా కాదా అని చెప్పేసి ప్రాథమికంగా నిర్ణయించుకోవడానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ మైనార్టీలు అయితే అయ్యి ఉండాలి. పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు వయసు అనేది ఉండాలి. ఇక ration card, Aadhaar card, bank ఖాతా అనేది కలిగి ఉండాలి. దాంతోపాటుగా వీళ్ళైతే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మీకు సిద్ధంగా ఉంచుకోమని, రెడీగా ఉండండి ఉండ ఉంచండి అని ప్రభుత్వం ఏదైనా అడగవచ్చు. మరి ఇక్కడ కులాల వారీగా ఇస్తున్నారు కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ అడిగేటువంటి అవకాశం ఉంది. మరి ఇవి ప్రాథమికంగా మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకానికి అప్లై చేసుకోవడానికి అవసరమైనటువంటి ప్రాథమిక ప్రూఫ్ అన్నమాట. మరి ఇవి మనకు రెడీ చేసుకొని పెట్టుకోండి. గతం ఇక అనర్హతలు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏ మహిళ ఈ మహిళలకు ఈ పథకం రాదని చెప్పేసి ముఖ్యంగా మీ ఇంట్లో ఎవరైనా సరే పింఛన్ తీసుకుంటూ ఉంటే కనుక ఈ యొక్క పథకం అనేది వర్తించదండి, గుర్తుపెట్టుకోండి. మీ ఇంట్లో కానీ మీరు కానీ ఎవరైనా కానీ మీ రేషన్ కార్డులో ఉన్నటువంటి వారు ఇక్కడ అదనంగా పెన్షన్ కనుక తీసుకుంటూ ఉంటే, అంటే వితంతు పెన్షన్ కానీ, ఒంటరి మహిళా పెన్షన్ కానీ, దివ్యాంగుల పెన్షన్ కానీ పొందుతూ ఉంటే కనుక మీరు ఈ పథకానికి అనర్హులన్నమాట, గుర్తుపెట్టుకోండి. అయితే మనకు ఈ యొక్క ఏదైనా ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఈ సిక్స్ స్టెప్ వెరి వ్యాలిడేషన్లో అనేది ఖచ్చితంగా పరిగణనలోకి తీసుకుంటుంది ప్రభుత్వం. ఆల్రెడీ మనకు తల్లికి వందనం పథకానికి ఏ విధంగా అయితే తీసుకున్నారో అదేవిధంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి కూడా లెక్కలే లెక్కలేసి తీసుకుంటారు. లెక్కలోకి తీసుకున్న ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు అర్హులా కాదా అంటే ఎవరైనా మనకు సంవత్సర కాలంలో మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు కనుక ఉపయోగించి ఉంటే ఈ యొక్క పథకం అనేది వర్తించదండి. అలాగే మీకు నాలుగు చక్రాల వాహనం ఉంటే కారు గన్ అంటే కారు కనుక ఉంటే ఈ పథకం అనేది వర్తించదు. మిగతా ట్రాక్టర్ కానీ ఏదైనా సరే వెహికల్ కానీ ఏదైనా కూడా వర్తిస్తుంది. కానీ సొంతంగా ఓన్గా సొంతంగా కారు కలిగినటువంటి వారు కనుక ఉంటే ఈ పథకం అనేది వర్తించదండి. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే కనుక మీకు ఈ పథకం అనేది వర్తించదు. ప్రభుత్వం ఉద్యోగులుగా కూడా ఉన్నా కాడ ఈ పథకం అనేది వర్తించదు. దాంతోపాటు మీకు మున్సిపాలిటీ ఏరియాలో వెయ్యి చదరపుల అడుగుల కన్ కనుక ప్లాట్ ఉంటే కనుక మీకు ఈ పథకం అనేది వర్తించదండి. దీంతోపాటుగా భూమి పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా ఉంటే కనుక మీకు ఈ పథకం అనేది వర్తించదండి. మరి ఇవి గుర్తుపెట్టుకొని మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా కనీస అర్హతలు అనేవి కలిగి ఉండాలండి. వీటిలో ఏదైనా మీకు ప్రాబ్లం కనుక ఉంటే మీరు వెళ్ళి క్లియర్ చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి మీరు వెంటనే కూడా క్లియర్ చేసుకోవచ్చు అన్నమాట. మరి గుర్తుపెట్టుకోండి, ఏ మహిళలు కూడా మిస్ కావద్దండి. మిస్ అవ్వకోకుండా ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకానికి అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. మరి దీంతో పాటుగా పెళ్ళి అయినటువంటి వారికి ఇస్తారా, పెళ్ళి కానటువంటి వారికి ఇస్తారా అని చెప్పేసి చాలా మంది అనుకుంటున్నారు. పెళ్ళి అయినా కాకపోయినా కానీ ఇబ్బంది లేదండి. పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాలు ఉంటే చాలన్నమాట. వయస్సు అనేది మరి ఒక ఇంట్లో ఎంతమందికి ఇస్తారో చెప్ప చెప్పాలి. ప్రభుత్వం ఒకేసారి ఇస్తామని ఎక్కడా చెప్పలేదు. అలాగే ఇద్దరు ముగ్గురు ఇస్తామని కూడా ఎక్కడా చెప్పలేదు. కాబట్టి ఇది ప్రభుత్వ నిర్ణయం. దీనిపైన ఇంకా ప్రభుత్వం అనేది అయితే క్లారిటీ అయితే ఇవ్వలేదండి. నాకు నాకు తెలిసినట్లయితే ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్ర ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది కాబట్టి మనకు ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నామని చెప్పారు. గతంలో ఎంతమందికైనా ఇస్తామన్నారు, కానీ ఇప్పుడు దీనిపైన క్లారిటీ ఇంకా రాలేదన్నమాట. కాబట్టి వచ్చిన వచ్చినటువంటి ప్రాథమిక సమాచారం ప్రకారం ఒకరికి మాత్రమే ఇచ్చేటువంటి అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. మరి ఇవన్నీ ప్రాథమిక అర్హతలు, కనీస అర్హతలు, అనర్హులతో అన్నమాట. ఇవన్నీ కూడా మీకు కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి అప్లై చేసుకోవచ్చండి. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ friends and family members share చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.